అయ్య తనువునకు అనువైన రూపము దాల్చె పంచకృత్యేశ్వరుని ప్రపంచీకరహేళ. అయ్య తనువునకు అనువైన రూపము దాల్చె పంచకృత్యేశ్వరుని ప్రపంచీ.
తగ్గట్టు ఆవిడ తయారైపోతుంది. కానీ మీరు ఎన్ని వేషాలు ఏంటి, నా వేషం ఇదే అని మాత్రం అనదండి. ఇక్కడ ఆయనకు తగ్గట్టుగా అయిపోతుంది. కానీ మహాకాలుడైతే ఆవిడ మహాకాళి, ఆయన భవుడైతే ఆవిడ భవాని, ఆయన శివుడైతే ఆవిడ శివ, ఆయన శంకరుడైతే ఈవిడ శాంకరి, ఆయన నారాయణుడైతే ఈవిడ నారాయణి. అదేమిటో ఇద్దరు ఒకే రూపాలు కూడా ఒకేలా ఉంటాయి. ఆ కాళీ రూపంలో ఆవిడ ప్రశాంతంగా అందంగా అలంకరించి కూర్చోదు. ఈయన ఎంత ఉగ్రంగా ఉంటే అంత ఉగ్రంగా ఉంటుంది. కనుక కొన్ని రూపాలైనా మనం తలంచుకుంటే ప్రతి చోట మీరు గమనిస్తే, ఇప్పుడు మనం కాళీ గురించి విని భక్తిగా కలకత్తావో వెళ్ళి లేదా దక్షిణేశ్వర్లో రామకృష్ణ పరమహంస పూజించిన కాళీని చూస్తే మనకు ప్రశ్న వస్తుంది. ఆమె నాలుక ఎర్రగా పెట్టుకుని నాలుగు చేతులు పెట్టుకుని శివుడి మీద పాదం వేసి ఉంటే, ఇక్కడ స్కూల్లో పిల్లలకు చెప్తున్నటువంటి పాఠాలు ఏమిటంటే ఆవిడ బ్లడ్ సక్కర్, నెత్తురు తాగేస్తుంటుందట, అంతేకాదు మొత్తం నాశనం చేస్తుందట. అలాంటి వాటిని హిందువులు పూజిస్తారు అని చదవగానే అవి పిల్లలు చదువుతారు. మీరు అలాగూ మన సంస్కృతి గురించి చెప్పరు, వాళ్ళు అపార్థాలు కల్పించి చెప్తారు. కానీ హిందూ దేవుళ్ళు ఇంత భయంకరంగా ఉంటారంటారు. అయ్యే ప్రశాంతంగా పద్మం పట్టుకుని లక్ష్మి గుర్తు రాలేదా? వీణ పట్టుకుని మీటే శారద గుర్తు రాలేదా? సౌమ్య రూపిణి లలిత గుర్తురాలే? వాళ్ళకి దొరికింది కాళీ ఒక్కటేనా? ఆ కాళీ వీళ్ళకేం అర్థమవుతుంది? కనుక ఏ రూపం ధరించినా శివుడు శక్తి కలిసి ఎలా ఉంటారో చూడాలంటే ముందు కాళీ నుంచే ప్రారంభిద్దాం. కాళీ సామాన్యమైన విద్య కాదు, దశమహావిద్యలో మొదటి విద్య. ఏది పట్టుకున్న ముక్తినిస్తుంది. అందుకే ఆ కాళీ ముక్తిప్రదాయని చెప్పిన మహానుభావుడు సాక్షాత్ బ్రహ్మ విద్యా స్వరూపంగా తిరిగిన రామకృష్ణ పరమహంస చాలదు కాళీ గొప్పతనం చెప్పడానికి. ఆయన చెప్తాడండి కాళీ అంటే ఏమిటో. ఒకవేళ మనవాడే గనక ఆయన చెప్తే మీకు అర్థం కాకపోతే మార్గరెట్ నోబుల్ అనే ఆవిడ కాళీ the mother అని ఒక అద్భుతమైన పుస్తకం రచించారు, చదవండి. అవి చదివి నాకు ఎక్కట్లేదండి అనుకోండి, మన బతుకులు మనకు ఎక్కట్లేదు కనుక పిల్లలకి ఎక్కించట్లేదు, వాళ్ళకి చెడు ఎక్కిస్తుంటారు స్కూళ్ళల్లో. దేవుడికి దండం పెట్టాం, దీపాలు వెలిగించాం, పండక్కోసారి పట్టు చీర కట్టుకుని పేరంటాలు ఇచ్చేసాం, అయిపోయింది హిందూ మతం. ఇదే అండి. నువ్వు తెలుసుకోలేకపోతే నువ్వేం చెప్తావు? హిందువులు దేవతారాధనలో దేవతా నామాల్లో ఎన్ని తత్వములు ఉన్నాయి? ఎందరు దేవుళ్ళు, ఎందుకంటే లోకంలో ఎన్నున్నాయో తెలుసుకో, అందరు దేవుళ్ళు ఉంటారు. సర్వం శివశక్తులు ఉన్నప్పుడు అన్నిట్లోంచి శివశక్తులు వ్యక్తమైతే ఎన్ని దేవీ దేవతలు ఉంటారు? అదే ఆలోచించవలసిన అంశం. ఈ కాళీ సామాన్యురాలు కాదు, శివుని యొక్క ఆద్యాశక్తి కాళీ, మొదటి శక్తిట కాళీ. అందులో శివుడి మీద ఉందిట. మొత్తం కథ అంతా చెప్తే కాళీ కథ చాలా అద్భుతంగాని ఇక్కడ అమ్మవారిని స్మరించుకుంటున్నాం. శివశక్తుల్లో కాళీని మొదట తెలుసుకోవాలి. అదేంటో మీరు చండీ పారాయణ చేసినప్పుడు కూడా మొదట మహాకాళి అంటారు, తర్వాత మహాలక్ష్మి, తర్వాత మహాసరస్వతి. ఇదేం క్రమం అని నేను ఎప్పుడు అడిగామా?
సృష్టికారిణి అంటే బ్రహ్మదేవుని పత్ని సరస్వతి అవ్వాలి, మధ్యలో స్థితికి లక్ష్మి, చివరికి ప్రళయంలో కాళి. కానీ మొదట దేనితో ప్రారంభించారయ్యా మీరు? కాళీతో ప్రారంభించారు. అంటే సృష్టి ప్రారంభం కాకముందు ఎక్కడుందో ఆలోచించుకున్నాడు. అది గొప్ప విషయం. సృష్టి ప్రారంభం కాకముందు ఎక్కడుంది? చెట్టు రాకముందు ఎక్కడుంటుంది? విత్తనంలో ఉంటుంది. కానీ సృష్టి అంతా ఏర్పడకముందు సృష్టి బీజములన్నీ ఒక స్థితిలో దాచబడి ఉంటాయి. అందులో సృష్టి బీజములు లయమై ఉంటాయి. మామూలుగా లయం కాదు, నువ్వు పొడుచుకు వెతికినా కనబడదు. ఒక ఆయన మర్రి చెట్టు చూద్దామని విత్తనం చెట్టు చీల్చి చెండాడేట, కనబడుతుందా? కనబడదు. కానీ మర్రి చెట్టు లేదన్నాడు. ఎలాగంటే ఇక్కడ బీజ రూపంలో ఉంటుంది. అది ఏ కాలంలో బయటకు రావాలో ఆ కాలంలో వస్తుంది. అది అండర్లైన్ చేసుకోవాలి. ఆ కాలం వచ్చే వరకు మరో కాలంలో ఉంటుంది. ఆ కాలం ప్రళయకాలం. అన్నిటినీ తనలో లీనం చేసుకున్న స్థితి ప్రళయం. కనుక సృష్టికి పూర్వం ఆ స్థితి ఉంటుంది, బీజస్థితి. ఆ తర్వాత సృష్టి వస్తుంది. ఆ సృష్టి వచ్చినప్పటి నుంచే సృష్టిగతమైన ఐశ్వర్యాలు వ్యక్తమవుతుంటాయి. అది మహాలక్ష్మి. అది చూస్తూ ఉంటే ఇదంతా చిచ్చక్తి విలాసమనే జ్ఞానం కలగాలి. అది మహాసరస్వతి. అది కలిగితే ముక్తి పొందుతావు. ఇది మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అనే ప్రక్రియలో ఉన్న ఆ మాట తీరులో ఉన్న అంశం అండి ఇక్కడ. అంతేగాని ఇవాళ నేను ఎలక్షన్లో గెలవాలి, వాడు ఓడిపోవాలంటే నేను చండీయాగం చేయాలి, నాకు శత్రువులు ఎక్కువైపోయారు కనుక నేను చండీయాగం చేసి బయటకు వచ్చేయాలి అనుకునే వాళ్ళకి చండీ అర్థం కాదు, దేవి అర్థం కాదు. దేవి అంటే కాళీ అంటే ఇది. ఇది అర్థమైతే ఆ తత్వంతో తాదాత్మ్యం జరుగుతుందండి. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి. అప్పుడు ఎవరున్నారు? ఎవరూ లేరు. ఒకానొక నిశ్శబ్ద సీమలో సకలమ్ము శమనము పెనురేయిలో కాలకాలుని కాలి గజ్జల గలంఘలల లయలలో లయమైన ప్రళయవేళ నలుపు మలవోలె ఒక నెలత నిలిచినదెదిగో. ఓ నల్ల కొండలా నిలబడింది చూసుకో, భయపడకు. చలువ మమతల కొండ, కొలుచువారల అండ, మహాకాళేశ్వరుని ప్రళయలీలాలోల మహిత భయదోన్మత్త భావ దివ్యజ్వాల అయ్య తనువనుకు అనువైన రూపము దాల్చే పంచకృత్యేశ్వరుని ప్రపంచీకర హేళ. ఆవిడ అలా శక్తి నిలబడిందిటండి. నల్లగా ఉంటుంది ఆవిడ. ఏమిటండి అంత డార్క్? అరే ఏమీ లేని స్థితిలో ఉన్నది డార్క్. సృష్టిలో వెలుగు గొప్పదా చీకటి గొప్పదా చెప్పగలరా? 6 నెలలు వెలుగున్న దేశాన్ని వెళ్ళి అడగండి, ఆఖరి కట్టేళ్ళు కప్పుకుని చీకటి తెచ్చుకుంటారు. కనుక సృష్టిలో చీకటి ముందుందా వెలుగు ముందుందా ఎవరు చెప్పగలం? అందుకు ఒక గొప్ప దర్శనం కావాలి, దర్శన శక్తి కావాలి. అనంతమైన ఆకాశంలో చీకటి ఉందా వెలుగుందా చెప్పండి ఒక్కసారి. వెలుగు లేదు. అనేక గ్రహ నక్షత్రాది రూపాలతో వెలుగు ప్రకాశిస్తుంది. మిగిలినదంతా ఏమిటి? ఆ నీలమేగా. ఒక నక్షత్రం డెడ్ స్టార్ అయిపోతే అక్కడ మిగిలేదేమిటి?
కృష్ణబిలం, బ్లాక్ హోల్, అదేమిటి? ఆ పక్కన ఏ గ్రహం వచ్చినా లోపలికి మింగేయగలిగినంత గొప్పది. ఏ కృష్ణబిలం ఏ ఋషి దర్శించి ఏ మహాకాళీతత్వాన్ని భావించాడో మనకు తెలుస్తుంది. అన్నీ లోపలికి లాగేస్తుంది. అన్నీ లోపలికి లాగేసేదానికే కాలో జగద్భక్షక అంటుంటాం. కాలం మింగేస్తుంది. రేపొస్తుంది రేపొస్తుందని మొన్న అనుకున్నాం, వచ్చి వెళ్ళిపోయింది. ఇవాళ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసాం, కాసేపట్లో ఇది పోతుంది. ఎన్నో పోయే కారే కారే రాజులు రాజ్యములు కలగవి. ఒక్కసారి కాలం గురించి విచారణ చేస్తే జ్ఞానం వచ్చేస్తుంది. అందుకే భయపడి అది చేయట్లేదు మనం. వచ్చేస్తుందేమో జ్ఞానం, అందుకే భయం అంటే అబ్బో వద్దులేండి మాకు ఈ లెవెల్ చాలు. అందుకే కాలో జగద్భక్షక. కాలం గురించి ఆలోచిస్తే ఎందరెందరండి, ఎందరెందరు వెళ్ళిపోయారు. వెనకటి జన్మలు వెనకటి బ్రహ్మలు వేవేల సంఖ్యలు ఎనసి బ్రహ్మాండము లేలిరట, పనిగొని వారల పేరులు మరచిరి మనుజ కీటముల మరెవ్వరెరుగు అన్నాడు ఇక్కడ. ఎందరు బ్రహ్మలు వెళ్ళిపోయారో ఎవడికి తెలుసు. 5 ఏళ్ళ ఉంటాం లేదో మిడిసిపడిపోతుంటారు. కాసింత వచ్చిన దానికి మిడిసిపడిపోతుంటామే, ఏం మిగులుతాయి, అన్నీ లోపలికి వెళ్ళిపోవలసిందే. ఏం ఆలోచన వచ్చిందండి అని అప్పుడప్పుడు కొట్టుకుంటూ ఉంటాం తలని. ఈ తలకాయలన్నీ నా మెడలో దండలు రా అంది ఆవిడ తల్లి. అందుకే పురుగుల దండ వేసుకుంది. నేను చేశా నేను చేశా నేను చేశా, అవునా, ఈ చేశానని చేతులన్నీ కలిపి నాకు బికిని అంటే ఆవిడ మొత్తం ఈ చేతులన్నీ కలిసి చుట్టేసుకుందండి చీరలాగా, తలలన్నీ కలిసి మాలగా చేసుకుంది. చూడు ఈ కాలంలో ఎన్ని తలలు ఎన్ని చేతలు ఏమయ్యాయి, నాలో లీనమయ్యో చూడండి ఇక్కడ. అది గొప్ప విషయం. అందుకే మేధలన్నీ కంఠమాలికలుగా మారి చేతలన్నీ తల్లి చేలమ్ములగా చేరి ఆవరణలే లేని కాలమే రూపమై ఆనందనాథ హృదయాధివాసిని కాళి. ఆవిడక్కడ నిలబడింది. అక్కడ ఎవడి మీద? శివుడి మీద. ఏంటండి ఆయన మీద ఆవిడ నిలబడ్డమేంటి, ఏమైనా బాగుందా? హిందూ గాడ్స్ అండ్ గాడెసెస్ అందుకే అలా ఉంటారండి. వెంటనే అంటాడు మూర్ఖ, అదేంటో ఆలోచించు బాబు, మా విగ్రహం ఒక తత్వాన్ని చెప్తుంది. తత్వం చెప్తే ఎక్కదని మీరు నిద్రకు పోతారని విగ్రహం తెచ్చాం, అది తెలుసుకోండి. ఇక్కడ విగ్రహము కథ తత్వం చెప్పడానికి వచ్చింది. ప్రతి విగ్రహం ఒక తత్వాన్ని చెప్తుంది, నీకు ఆలోచించుకో ఓపికంటే. శాస్త్రమే చెప్తుంది, ఎక్కడికి వెతుక్కోక్కర్లేదు. ఇప్పటి వరకు చూస్తే అనంతమైన కాలస్వరూపము, అంతుపట్టని కాలమే నీలస్వరూపం. నీలం అంతుపట్టని తనం, ఇన్ఫినిటీకి ఒకానొక ప్రతీకే నీలకాంతి. కానీ కాళీ నీలకాంతి అనంతత్వానికి సంకేతం. అప్పుడు అర్థమవుతాడు మా కృష్ణుడు ఎత్తు నల్లగా ఉంటాడు. వాళ్ళిద్దరూ ఎందుకు సహోదరి సహోదరులయ్యారు? అనంత స్వరూపుడు. కాలం యొక్క వర్ణమే కాలవర్ణం, నల్లని కాంతి. నాలుక తెరిచి ఉంచింది ఎప్పుడు కూడా, ఓపెన్ మౌత్ అంటే ఏది కనబడినా బఠానీలో లోపలికి మింగేసుకుంటానని చెప్పడం. ఇక్కడ సర్వము తనలో ఎప్పటికప్పుడు తీసుకునే కాలమే కాలో జగద్భక్షక. అలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. లోపల మింగినవలేటి అంత టైం కూడా లేదండి ఇక్కడ. టైమే ఆవిడ కదా.
అలా వెళ్ళిపోవడమే లోపలికి ఒక్కొక్కటి. అందుకే నోరు తెరిచి అలా ఉంటుంది ఎప్పుడు కూడా. అందుకే నాలుక వేలాడేసుకుని అలా ఉన్న స్వరూపం ఏమిటి? అన్నీ లోపలికి లాగేసుకునేటువంటి కాలస్వరూపం. ఇప్పుడు చూస్తుంటే ఎంత బాగుందండి. శివుడి మీద ఎందుకుందంటే ఆ శివుడికి మరొక పేరు శవం. ఈ మాట అన్నామని భయపడిపోక్కర్లేదు, మన వ్యవహారం వేరు, శాస్త్ర వ్యవహారం వేరు. శవవాహన అని అమ్మవారికి పేరు. శవము అంటే నిశ్చేష్ట. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మాసన స్థిత, రెండు చెప్తున్నాం. పంచప్రేతలు, ప్రేత అనే మాట పెట్టి కొందరు భయం, రాత్రి నిద్రపడదు. అంటే నిశ్చేష్ట, ఏ కదలిక లేకుండా ఉండేటటువంటి స్థితి. అంటే శివుడు స్థాణుహు అది చెప్తున్నారు ఇక్కడ. స్థాణురూపుడై ఆయన ఉంటాడు, కదలకుండా ఉంటాడు. ఆయన ఆధారం చేసుకుని కదులుతూ ఉంటుంది. నిన్న చెప్పిన ఉదాహరణ అలాగే తెలుసుకోండి. జ్యోతి కదలదు, కాంతి కదులుతుంది. కానీ కదులుతున్న కాంతి కదలని జ్యోతిని ఎలా ఆధారం చేసుకుందో, ప్రపంచంలో నిండిపోయిన శక్తి స్థిరుడైన ఆ పరమాత్మను ఆధారం చేసుకుందని చెప్పడానికే శివుడు ఆ విధంగా ఉండి దానిపై ఆమె అన్నదండి. ఇప్పుడు ఆ కింద ఆయన లేకపోతే పై ఆవిడ లేదు, పై ఆవిడ బట్టి కింద ఆయన ఉన్నాడని తెలుస్తుంది. అది శివశక్తి అంటే స్వరూపం ఇక్కడ. ఇప్పుడు కాళీతత్వం ఎంత బాగుంది. మన పరమహంసని అడిగారు, ఏమిటయ్యా కత్తి తెగిన మానశిరస్సు పట్టుకుంటుంది ఎడం చేతిలో, కుడి చేతిలో పైన ఒక చెయ్యి కిందకు చెయ్యి పెడుతుంది. అంటే ఎడం చేత్తో శత్రు సంహారం చేసి కుడి చేత్తో భక్తులకు అభయము వరదము ఇస్తున్నటువంటి కాలస్వరూపిణి. కాలం రెండూ చేస్తుంది. ఒక చేత్తో శిక్షారూపంగా భీకరంగా కనబడుతుంది లోకంలో, ఇంకో రూపంలో రక్షారూపంగా కనబడుతుంది. ఈ శిక్షా రక్షారూపం రెండు కూడా కాలం బట్టి కలుగుతుంటాయి. ఆ కాలం ఖాళీగా ఉండి రెండు కలిగిస్తుంది. ఇప్పుడు చూడగానే ఒక్కసారి కాళీమాతను చూస్తే రెండు చేతులెత్తి నమస్కారం చేయమా? అది తెలుసుకోవాలి. ఇలా నేను చెప్తే 10 మహా